హాయ్, నమస్తే వ్యూయర్స్. ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము నిర్వహించే గణేష్ నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్ నాగోల్ division Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight Rachabanda Ganesh మండపం వద్ద ఈరోజు మొదటి రోజు పూజా కార్యక్రమం మంచిగా జరిగింది. కమిటీ సభ్యులందరూ కూడా నియమనిష్టలతోటి ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి పూజలో పాల్గొన్నారు. తోచిన వారు సేవలు కూడా చేశారు. ఆ భగవంతుని ఆశీర్వాదంతో అందరూ కూడా కాలనీ వాసులు, కమిటీ సభ్యులు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ప్రతి సంవత్సరం కమిటీ సభ్యులందరం కలిసికట్టుగా ఉండి అందరం కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తాము.
సౌమ్యంద్రసమగ్నేశ్వరం చంద్రమాసం బ్రహ్మ భూర్భువస్వరం గణాధిపం ఉచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారా వరదరాజ్యం దారుణ రుద్ధం ఏతత్వం మనసుర మధ్యంత రూపం నాగస్సం ధ్యానం.
అలాగే ఈ సంవత్సరం గణేష్ విగ్రహదాత బడుగు సంతోష్ కుటుంబ సభ్యులు,
ఈ రెండు వేళ్లతో నీళ్ళ కట్టుకొని కళ్ళు
లడ్డూ ప్రసాదం దాత బౌరోజు శ్రీనివాసాచారి దంపతులు, పూజా సామాగ్రి దాత బడుగు సతీష్ దంపతులు.
బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే. వన్ సైడ్ ఉండాలి అందరికి అంతది. ఇట్లా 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 కొంచెం రా. దా, దా, దా సార్. అందరూ చేయబట్టు చేయబట్టు.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదా వ్యవసాయుధం సగోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః అస్తు పిండరూపేభ్యః. ఓం జ్ఞానాహం స్వాగణపతిం భవామహే కవిం కవీనాకుపోస్త్రవస్త్రం జ్యేష్ఠరాజ్య బ్రాహ్మణ బ్రాహ్మణ సదాం వస్త్రన్నావిసేదానం. ఓం శ్రీ వరసిద్ధనాయక స్వామినే కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శ్రీ వరసిద్ధనాథ స్వామినే దివ్య మంగళ నీరాజనం దర్శయామి. జయ.